కృష్ణ. మీరు ఏ రాశిలో జన్మించారో అలాగే మీకు ఏ పేరైతే ఉంటుందో ఇవే మీ భవిష్యత్తును నిర్ధారించాలన్న అవసరమేమీ లేదు. రాతో రాముడు, రాతో రావణుడు, ఇద్దరి రాశులు ఒక్కటే. కానీ ఒకరు తన శక్తిని దుర్వినియోగం చేశారు. స్వర్ణ లంకాధిపతి రావణుడు దశ దిశల్లో విజయాన్ని సాధించేవాడు, కాని తన చావుని కొని తెచ్చుకున్నాడు. శ్రీరాముడు రావణుణ్ణి అంతం చేశాడు. శ్రీరాముడు ఆయన తన పనులతో, తన కష్టంతో ఆ ఈశ్వరుని కృపని పొందాడు. పద్నాలుగేళ్ల వనవాసాన్ని అనుభవించాడు. తనకు కష్టం వచ్చినా కూడా తన రాజ్యం నుంచి సహాయం తీసుకోలేదు. అడవిలో స్వయంగా కోతులతో, ఎలుగుబంట్లతో ఒక సైన్యాన్ని తయారు చేశాడు. అలాగే రావణుడికి తాను చేసిన పాపాలకు శిక్ష వేశాడు. అందుకే ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మీకొచ్చే పేరుని, మీ భవిష్యత్తుని మీరు చేసే పనులే నిర్ధారిస్తాయి, అంతేకాని మీ రాశి కాదు. అందుకే ఎప్పుడూ మంచి పనులు చేయండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.